హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగనెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు గుర్రం జాషువా 130వ జయంతి స్మరణలో ఎస్ఎస్ కుమార్ విఆర్కేల సౌజన్యాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను. గుర్రం జాషువా 130వ జయంతి స్మరణ, ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపిస్తాను. ఇక వినండి. వినుకొండ నుంచి విశ్వనరుడిగా. వినుకొండ అంటే మహాకవి గుర్రం జాషువాకు వల్లమాలిన ప్రేమ. వినుకొండను గుర్తు చేసుకున్నప్పుడల్లా ఆయన వినమ్రంగా నమస్కరిస్తారు. వినుకొండను అమ్మా అని సంబోధిస్తారు. జాషువా పుట్టింది, విద్యాభ్యాసం, యవ్వనం, వివాహం, ఉద్యోగ జీవితం వినుకొండలోనే గడిచిపోయాయి. ఆయన జీవితంలో ఎన్నో అమూల్యమైన జ్ఞాపకాలు ఆ ప్రాంతంతో ముడిపడి ఉన్నాయి. అందుకే జాషువా తన ఆత్మకథలో మొదటి 70 పద్యాలలో ఆ ప్రాంతాన్ని జ్ఞాపకం చేసుకున్నారు. జాషువా తండ్రి వీరయ్య క్రైస్తవ మత బోధకుడు కావటంతో ఊరికి కాస్త దూరంలో ఉండే మిస్సమ్మ తోటలో నాటి మిషనరీలు వీరయ్య కుటుంబానికి నివాసం ఏర్పాటు చేశారు. అక్కడే ఆ ఇంట్లోనే జాషువా పుట్టారు. క్రైస్తవ మిషనరీల ప్రభావంతో ఈయన విద్యను అభ్యసించి అభ్యుదయ భావాలు కలిగి ఉండేవారు. జాషువా చిన్నతనం నాటికే వినుకొండపురం మందిరంలో సాహిత్య చర్చలు, కవి సమ్మేళనాలు జరుగుతుండేవి. వీటన్నిటి నడుమ పెరిగిన జాషువా సంస్కృతాంధ్ర భాషల్లో పట్టు సాధించి మంచి కవిగా పేరు తెచ్చుకోవాలని చిన్ననాడే కలగన్నాడు. ఆ కలను వినుకొండ వాతావరణం సఫలీకృతం చేసింది. అందుకే ఓ వినుకొండ, నన్ను కని పెంచి నాలో మంచి గుణాన్ని, కవిత్వ రచనా సామర్థ్యాన్ని నెలకొల్పిన తల్లి, నీకు నా పవిత్రమైన నమస్కారాలు అంటూ వినుకొండ పట్ల తన ప్రేమను చాటుకున్నారు జాషువా. క్షుభిత మనశ్శాంతికి గత చరిత్ర ధ్యానం కన్నా బ్రహ్మానందం లేదు అంటూ మురిసిపోయారు. బాల్యంలో ఊరిని ఆనుకొని ఉన్న పెద్ద కొండపైకి తన తండ్రితో కలిసి జాషువా వెళ్ళారు. కొండపై బాగా పండిన పండ్లు కనిపించడంతో జాషువా వాటిని తినేశారు. తండ్రి గమనించి అవి విషపూరితమైనవి అని చెప్పి ఏవో సపర్యలు చేసి విషప్రభావం లేకుండా చేశారట.
ఈ సంఘటన గురించి చెబుతూ భవిష్యత్తులో నా నుండి రాబోయే కావ్యాలే నన్ను చనిపోకుండా ఆపాయని జాషువా గుర్తు చేసుకుంటారు. ఊరి మధ్యలో నిమ్మల బావి ఉండేది. ఆ బావి నీళ్లు ఎంతో రుచికరమైనవి. కానీ నిమ్మల బావి నీళ్లు తాగే భాగ్యం పేదలకు దళితులకు ఉండేది కాదు. ఇది తలుచుకొని జాషువా ఆవేదన చెందేవారు. ఊరికి తూర్పుగా ఉండే పాడుబడ్డ మసీదు జాషువా అతని స్నేహితులకు ఆటస్థలం. ఇలా వినుకొండ మట్టిలో అణువణువు జాషువా జ్ఞాపకాలే. చిన్నతనంలోనే జాషువా తన తమ్ముడు ఇజ్రాయిల్తో కలిసి వినుకొండ పురమందిరంలో నేత్రావధానం చేసి ప్రేక్షకుల ప్రశంసలు పొందారు. మిత్రుడు దీపాల పిచ్చయ్య శాస్త్రితో కలిసి ప్రతిరోజు కొండబీడుల్లో తిరుగుతూ చిన్న చిన్న కవితలు అల్లుకుంటూ కవిత్వ సాధన చేసేవారు. జాషువా 19 ఏళ్ల వయసులోనే మహిదా మార్కధర విజయం అనే నాటకం రచించారు. అలా ప్రారంభమైన జాషువా రచనా వ్యాసాంగం అంచెలంచెలుగా ఎదిగి 32 పద్యకావ్యాలు, నాటికలు, నవలలు, ఖండకావ్యాలు రచించి తన ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేశారు. మారుమూల వినుకొండను దాటి విశ్వనరుడిగా ఎదిగారు. గబ్బిలం కావ్యం ఇంగ్లీష్ అనువాదాన్ని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ ప్రచురించింది. దీనితో జాషువా కీర్తి ఎనలేని స్థాయికి చేరింది. వినుకొండ పట్టణం పల్నాడు జిల్లాలో ఉండటం, కుల వివక్షను అధిగమించి విశ్వనరుడిగా ఎదిగిన జాషువా వినుకొండ ప్రాంతానికి చెందటంతో పల్నాడు జిల్లాకు జాషువా పేరు పెట్టాలనేది ప్రజల కోరిక. ఈ కోరిక అతి త్వరలోనే నెరవేరే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా వినుకొండలో జాషువా సాహిత్యపీఠం నెలకొల్పి జాషువా జ్ఞాపకాలు పదిలంగా భద్రపరచాలి అనేది వినుకొండ ప్రజల ఆకాంక్ష. ఇప్పుడు ఈ గ్రామం పట్టణంగా మారి నగర రూపురేఖలు సంతరించుకుంటుంది. అయితే నేటికి ఒక రాష్ట్ర స్థాయి ప్రభుత్వ విద్యా సంస్థ లేకపోవటం బాధాకరం. ఈ లోటు తీరాలంటే వినుకొండలో జాషువా సాహిత్యపీఠం నెలకొల్పాలి. ఈ సాహిత్యపీఠంలో తెలుగు స్నాతకోత్తర విద్యా బోధనతో పాటు అత్యున్నత సాహిత్య పరిశోధనలు జరగాలి. అప్పుడే అక్కడ జాషువా జ్ఞాపకాలు పదిలంగా ఉంటాయి. ఇదే వినుకొండ ప్రజల కోరిక, ప్రభుత్వం వినుకొండకు ఇవ్వాల్సిన కానుక అంటూ గుర్రం జాషువా 130వ జయంతి సెప్టెంబర్ 28 సందర్భంగా శిఖా సునీల్ కుమార్ అందజేసినటువంటి ఈ అంశం ఆయన స్మృతిలో, జాషువా గారి స్మృతిలో వినిపించే క్రమం. ఆ క్రమంలోనే కవి కవిత్వము ప్రజాకవి జాషువా అని అంటూ విల్సన్ రావు కొమ్మవరపు అందజేసిన ఈ స్మృతి రచనను కూడా కలిపి మనం వినద్దాం. తెలుగు సాహిత్యంలో గుర్రం జాషువా పాత్ర ప్రభావం ప్రత్యేకమైనవి. సాంప్రదాయ పద్యాలకు కొత్తదనం జోడించి కవిత్వానికి సామాజిక ప్రయోజనాన్ని కల్పించిన గొప్ప కవి జాషువా. మరణం లేని మానవత్వాన్ని కామించు కవితా వీణియపై మ్రోయించిన వ్యధాతంత్రులే నా ఖండకావ్యాలు అన్న ప్రజాకవి జాషువా. ఆయన పద్యశైలి చాలా విశిష్టమైంది. ఆయన తన పద్యాల్లో రాసిన ప్రతి పదంలోనూ ఒక గాంభీర్యం, లోతైన భావంతో కూడి సామాన్యులకు కూడా సులభంగా అర్థమయ్యే సరళమైన భాషను ఉపయోగించారు. పద్యాల్లో సామాజిక అంశాలు, దళితుల జీవితాలు, సామాజిక అసమానతలు, మానవీయ విలువలు, అణచివేత, అంటరానితనం వంటి అంశాలను ఎంతో భావోద్వేగంతో చాలా సూటిగా, స్పష్టంగా తన కవిత్వంలో ప్రస్తావించి సమాజంలో మార్పు కోసం కృషి చేసిన మహనీయుడు జాషువా. ఆయన రచనలు ప్రజాపక్షం. ఈ లక్షణాల వల్లనే జాషువా కవి సామ్రాట్గా గుర్తింపు పొందారు. కవుల గురించి, కవిత్వం గురించి, భాష గురించి కూడా తన కాలంలో ఎక్కువగానే స్పృశించారు జాషువా. 1934 అక్టోబర్ నవంబర్ నెలల సంచిక అయినటువంటి ఆంధ్ర సాహిత్య పరిషత్తులో ప్రచురితమైన ఈ పద్యం ఆ కోవలోనిదే. తెలుగు సాహిత్య సుందరి దేహవల్లి కెరపు సొమ్ముల సొగసు రానీక హృదయమెరింగి మధురంపు నడకలు గరపవలయు అది కవిత్వం బతడు శారదకు గురుడు. ఈ పద్యంలో జాషువా తెలుగు సాహిత్యాన్ని ఒక అందమైన యువతిగా పోల్చారు. ఆ యువతికి కృత్రిమమైన అరువు తెచ్చుకున్న ఆభరణాలు లేదా అలంకారాలు అవసరం లేదంటూనే నిజమైన కవిత్వం కేవలం బాహ్యాలంకారాల మీద ఆధారపడకూడదు అంటారు. కవిత్వం యొక్క శైలి, నడక చాలా మృదువుగా, హృదయాన్ని తాకేలా సహజమైన భావాలతో పద్యం ఉండాలని, ఎవరైతే ఇలాంటి కవిత్వాన్ని సృష్టిస్తారో ఆ కవియే నిజమైన కవి అని, అలాంటివాడు సాక్షాత్తు సరస్వతీదేవికే గురువుతో సమానమని పేర్కొన్నారు జాషువా. కవిత్వానికి ఉండాల్సిన సహజత్వాన్ని, నిష్కపటమైన భావాన్ని స్పష్టంగా చెప్పారు. ఒక వ్యక్తి యొక్క గొప్పతనం అతని పుట్టిన కులం, జాతి, మతం మీద ఆధారపడి ఉండదు. అతనిలో ఉన్న ధైర్యం, ఆత్మగౌరవం, ప్రతిభలే అతని నిజమైన గుర్తింపు. ఎవరైనా తమను తక్కువగా చూసినా, కించపరిచినా మన సంస్కృతి, భాష, వ్యక్తిత్వం పట్ల గర్వంగా ఉండాలి, ధైర్యంగా నిలబడాలి. తన నైపుణ్యంతో, పౌరుషంతో ఒక వ్యక్తి సమాజంలో ఉన్నత స్థానాన్ని పొందగలడు అనే సందేశాన్ని ఈ పద్యంలో జాషువా ఎలా చెప్పారో వినండి. తూర్పు తిటలేయంబని పేరందిన తెల్ల భాష పెంపారు ధరన్ వీరకులమ్మున బుట్టితి పౌరుష గుణము ఉగ్గపాల బడసినవాడన్. ముసాఫర్లోని ఈ పద్యం జాషువా గారి గొప్ప ఆత్మగౌరవాన్ని, ధైర్యాన్ని, తెలుగు భాష పట్ల ఆయనకు ఉన్న అభిమానాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. పాశ్చాత్య దేశాలకు మాత్రమే జ్ఞానం పరిమితం కాలేదు. తూర్పు దేశాలకు కూడా అపారమైన విద్యా సంపద ఉందని మొదటి పాదంలో సగర్వంగా చెప్పారు. రెండవ పాదంలో ఈ ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులు పొందిన తెలుగు భాషకు నేను చెందినవాడిని అని చెప్పడం ద్వారా తన గొప్పదనానికి తన భాషకు కూడా ఒక కారణమని తెలియజేస్తున్నారు. మూడవ పాదంలో కుల వివక్షను ఎదుర్కొన్న కవి ఆత్మగౌరవ ప్రకటన ఇది. కేవలం కులం పేరుతో తనను తక్కువగా చూడలేరని ఆయన గట్టిగా చెబుతున్నారు. ఆఖరి పాదంలో ధైర్య సాహసాలు, ఆత్మవిశ్వాసం తనకు సహజంగా ఉన్నాయని, అవే తన నిజమైన గుర్తింపు అని స్పష్టం చేశారు. ఈ కింది పద్యంలో మంచి కవిత్వం స్పష్టంగా భావోద్వేగాన్ని రేకెత్తించేదిగా ఉండాలని, దానిని సృష్టించే కవి మంచి వ్యక్తి అయి ఉండాలని, ఈ రెండు లక్షణాలు ఉన్నప్పుడు మాత్రమే ఉత్తమమైన కవిత్వం పుడుతుంది అంటారు జాషువా. ఆ పద్యం ఎలాగో చూడండి. కవనము నిర్దుష్టంబై వివిధ రసోత్కృష్టమైన విభము కవియం భ్రమ విమల చరిత్రుడౌటయు నవసరమని రుజువు చేసే సమతాశయుడై అన్నారు. కవిత్వం కవి ఎలా ఉండాలో ఈ పద్యం వివరిస్తుంది. కవిత కేవలం పదాల కూర్పు మాత్రమే కాదు, అది నిర్దుష్టంగా ఉండాలి. చెప్పదలుచుకున్న విషయం స్పష్టంగా, సంక్షిప్తంగా ఉండాలి. అనవసరమైన పదాలు, వాక్యాలు ఉండకూడదు. కవి తన భావాలను సూటిగా, బలంగా వ్యక్తీకరించాలి. కవిత రసోత్కృష్టమైనదిగా ఉండాలి. అంటే చదివినప్పుడు పాఠకుడికి రసానుభూతి కలగాలి. కవి యొక్క వ్యక్తిత్వం, నడవడిక స్వచ్ఛంగా, పవిత్రంగా ఉండాలి. కవి యొక్క వ్యక్తిత్వం అతని కవిత్వంపై ప్రభావం చూపుతుంది అని చెబుతూ కవిత్వం గొప్పతనాన్ని, కవి ప్రాముఖ్యతను లోకానికి చాటారు జాషువా ఆ పద్యంలో. రాజుకు సుకవికి భేదాన్ని వివరిస్తూ జాషువా రాసిన ఈ పద్యం వినని చదవని కవి అంటూ తెలుగు నేలపై ఉండరేమో. రాజు మరణించేనొక తార రాలిపోయే, సుకవి మరణించే ఒక తార గగనమెక్కే, రాజు జీవించు రాతి విగ్రహములందు, సుకవి జీవించు ప్రజల నాల్కలయందు. ఇక్కడ రాజు అంటే అధికారం, భోగం, ఐశ్వర్యం ఉన్న వ్యక్తి. రాజు మరణించినప్పుడు ఒక నక్షత్రం రాలిపోయినట్లుగా సమాజం భావించింది. అంటే ఆ నక్షత్రం కేవలం భూమిని తాకి అదృశ్యమైనట్లుగా రాజుల కీర్తి కూడా వారి మరణంతో అంతమైపోతుంది. సమాజంపై వారి ప్రభావం తక్కువ. కవి మరణించినప్పుడు ఒక నక్షత్రం ఆకాశంలోకి ఎక్కుతుంది.
కవి ఒక మంచి ఆలోచనను, భావాన్ని సృష్టిస్తాడు. అది అతని మరణానంతరం కూడా శాశ్వతంగా నిలిచిపోతుంది. అంటే అతని కీర్తి ప్రభావం ప్రపంచమంతా వ్యాపిస్తుంది. ఇక్కడ శాశ్వతత్వం కవికే దక్కింది అని చూపించిన జాషువా మూడవ పాదంలో రాజు జీవించు రాతి విగ్రహములందు సుకవి జీవించు ప్రజల నాల్కలయందు అన్నారు. జాషువా ఈ పద్యాన్ని రాసి దశాబ్దాలు గడిచినా ఇప్పటికీ మనం దాన్ని గుర్తుంచుకున్నాము, మాట్లాడుకుంటున్నాము. అంటే సుకవి ప్రజల మనసుల్లో నిత్యం సజీవంగా ఉంటారని దాని అర్థం. జాషువా పద్యశైలి కేవలం సరళత, భావోద్వేగం, సామాజిక స్పృహ మాత్రమే కాదు, ఇంకా ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఆయన చాలా సులభమైన పదాలను ఉపయోగిస్తూనే వాటిని ఎంతో శక్తివంతంగా, లోతైన భావాలను వ్యక్తపరిచేలా కూరుస్తారు. జాషువా వాడిన పదాలు పాఠకుల హృదయాన్ని సూటిగా తాకుతూనే సామాజిక స్పృహకు తార్కాణాలుగా నిలుస్తాయి. జాషువా తన పద్యాల్లో ప్రాచీన తెలుగు పద్య సంప్రదాయాన్ని పాటిస్తూనే సామాజిక సమస్యలు, ఆధునిక భావాలను కవితా వస్తువుగా ఎంచుకున్నారు. ఇది ఆయన శైలికి ఒక ప్రత్యేకత. సమాజంలోని అణచివేయబడిన ప్రజల గురించి, పేదరికం గురించి గబ్బిలం అనే దాన్ని ఒక ప్రతీకగా తీసుకొని ఎంతో అద్భుతంగా పద్యాలు రాసి తెలుగు సాహితీ చరిత్రలో ఎనలేని కీర్తి ప్రతిష్టలు పొందారు. కాదేదీ కవితకు అనర్హం అన్నట్లుగా తన చుట్టూ ఉన్న ప్రతి విషయాన్ని కవిత్వంగా మార్చారు. తన పద్యాల్లో ప్రధానంగా కరుణరసం ఉన్నప్పటికీ దానిలో నిగూఢంగా వీరరసం కూడా ఉంటుంది. జాషువాకు కవి విశారద, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి, కవి సామ్రాట్, కళాప్రపూర్ణ, పద్మభూషణ్ మొదలైన ఎన్నో బిరుదులు ఉండవచ్చు కాక, కానీ తాను మొదటి సన్మానంలో పొందిన 10 సేర్ల పెసలు, తన స్వగ్రామంలో మొదటిగా జరిగిన సన్మానంలో పొందిన 116 బహుమతి తనకు గొప్ప అనుభూతిని అని ఆయనే ఒక పద్యంలో చెప్పుకున్నారు. జాషువా జీవితం ఒక పోరాటం. చిన్నతనం నుంచే ఎన్నో అవమానాలు, కష్టాలను ఎదుర్కొన్నారు. తన కవిత్వాన్ని ఆయుధంగా మలుచుకొని సమాజంలోని మూఢాచారాలపై తిరగబడ్డారు. జాషువా కవిత్వంలోని భావోద్వేగానికి, లోతైన సామాజిక దృక్పథానికి తెలుగు సాహిత్యం ఎప్పటికీ రుణపడి ఉంటుంది. నేడు సెప్టెంబర్ 28 జాషువా గారి 130వ జయంతి సందర్భంగా విల్సన్ రావు కొమ్మవరపు, అలాగనే ఎస్ఎస్ కుమార్లు, విఆర్కేలు అందజేసిన ఈ రచనా సౌజన్యాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన గుర్రం జాషువా 130వ జయంతి స్మరణ అనే అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.